హలో అండి, welcome back to our channel. ఇదైతే న్యూ ఇయర్ రోజు వ్లాగు. పొద్దున్నే అయితే లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను ఇంట్లో మంచిగా. ఇంకా ఆ తర్వాత అయితే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయ్యాను. ఇంకా మా చెట్లో పూసిన పువ్వులు, అరటిపండు, టెంకాయ అదైతే తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంటుంది అంతే. ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళాను. ఇంకా స్కూటీలోనే వెళ్ళి, ఇంకా ఫోన్ అలో ఉండదు కదా, అందుకని నేను డిక్కీలోనే పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. అందుకే క్లిక్స్ ఏం తీయలేదు లోపల. ఇంక ఇంటికి వచ్చేసాను. ఆ రోజు వచ్చేసి నాకు అస్సలు హెల్త్ ఏం బాగాలేదు, ఫుల్ హెడేక్ అనమాట. అసలు పడుకుంటే లేస్తే ఎట్లో ఎట్లో ఉంది. ఇంకా తప్పదు కదా, ఇంకా వంట అయితే చేస్తే దానికి వచ్చాను. ఇంకా వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. రసంకి అయితే చింతపండు నానబెట్టేశాను. ఇంకా టొమాటోలు అవి మిక్సీ వేసుకుంటున్నాను అనమాట. ఆ రోజు వచ్చి చికెను, వైట్ రైస్, రసం చేశాను. లాస్ట్ షార్ట్లో అప్లోడ్ చేశాను రెసిపీస్ ఏంటో అని చెప్పేసి, చూడకుండా ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇలాగైతే లంచ్ అది కంప్లీట్ చేసేసాను. ఆ తర్వాత నేను కూడా తినేసి మా ఆయనకి క్యారీ తీసుకొని అయితే వెళ్ళిపోయాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ చికెన్ రెసిపీ అయితే నేను పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా మా ఆయనకి క్యారీ ఇచ్చేసి పొద్దున్నుంచి ఒక్క ఫోటో కూడా తీసుకోలేదని చెప్పేసి ఇంకా ఆయన దగ్గ ఆయనతో కొంతసేపు అలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా తప్పనిసరి అయ్యి ఇంకా ట్యాబ్లెట్ కూడా వేసేసుకున్నాను. ఇలా అయితే జరిగింది నా న్యూ ఇయర్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.